రాకెట్ ఇంజనీర్గా, సాంకేతిక నిపుణుడిగా, అంతరిక్ష శాస్త్రవేత్తగా అంతర్జాతీయ ఖ్యాతిని గడించిన గొప్ప మేధావి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. శాస్త్ర సాంకేతిక రంగంలో భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ పటంలో నిలిపిన యోధుడాయన. రాష్ట్రపతి పదవికి వన్నె తెచ్చి ఉన్నత ప్రమాణాలు నెలకొల్పిన ఉత్తముడాయన. పేదవానిగా పుట్టిన ప్రథమ పౌరునిగా ఎదిగిన అబ్దుల్ కలాం జీవితం భారతీయులందరికీ ఆదర్శం. కలలు కనండి, వాటిని నిజం చేసుకోవడానికి కష్టపడండి అనే నినాదాన్నిచ్చి తాను సాధించి మానవాళికి స్ఫూర్తినందించారు అబ్దుల్ కలాం. బ్రహ్మచారిగానే జీవితాన్ని గడిపిన అబ్దుల్ కలాం బాలల పట్ల ఎంతో వాత్సల్యాన్ని చూపేవారు. మనిషి గొప్ప లక్ష్యం సాధించాలంటే అందుకు అంకురార్పణ అతని బాల్యంలోనే జరుగుతుందని ఆయన నమ్మేవారు. అందుకు ఆయన జీవితమే నిదర్శనం. ఈ సత్యాన్ని తన ఆత్మకథలో ఆవిష్కరించారు. తన జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర అమోఘమైనదని వారిని తన జీవిత పర్యంతం గుర్తు చేసుకునేవారు అబ్దుల్ కలాం. ఉపాధ్యాయుల పట్ల తన కృతజ్ఞతను చాటుకునేవారు. రామేశ్వరం పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నప్పుడు అబ్దుల్ కలాం జీవితం అద్భుతమైన మలుపు తిరిగింది. అలాంటి మలుపు తిప్పిన ఉపాధ్యాయుడు శివ సుబ్రహ్మణ్య అయ్యర్. ఆయన తన విద్యార్థులను ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారు. ఒకరోజు పాఠంలో భాగంగా పక్షులు ఎగిరే విధానాన్ని వివరిస్తున్నారు అయ్యర్. బ్లాక్ బోర్డు పైన ఓ పక్షి బొమ్మను గీశారు. పక్షి తన తల, తోక, రెక్కల్ని అల్లార్చడం ద్వారా ఎలా ఎగరగలుగుతుందో వివరించారు. తాను వెళ్లే దిశను తన తోక ద్వారా ఎలా మార్చుకుంటుందో వివరంగా చెప్పారు. పాఠం చెప్పడం పూర్తయ్యాక పాఠం అర్థమైందా అని విద్యార్థులందరినీ అడిగారు. తనకు అర్థం కాలేదని అబ్దుల్ కలాం చెప్పారు. ఆ మాటే చాలామంది విద్యార్థులు చెప్పారు. అందుకు శివసుబ్రహ్మణ్య అయ్యర్ విద్యార్థులపై కోపడలేదు, విసుగు చెందలేదు. ఆ రోజు సాయంకాలం విద్యార్థులందరినీ సముద్ర తీరానికి తీసుకెళ్లారు అయ్యర్. ఆకాశంలో గుంపులు గుంపులుగా ఎగురుతున్న పక్షుల్ని చూపించారు. వాటిని చూసిన విద్యార్థులందరూ ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. పక్షులు ఎగురుతున్నప్పుడు తమ రెక్కల్ని ఎలా అల్లాడిస్తున్నాయో పరిశీలించమన్నారు అయ్యర్. అవి తాము వెళ్లదలుచుకున్న దిశకు తిరగడానికి తమ తోకల్ని ఎలా ఉపయోగిస్తున్నాయో గమనించమని విద్యార్థుల్ని కోరారు. పక్షిని నడిపిస్తున్న యంత్రం ఎక్కడుంది, దానికి ఆ శక్తి ఎక్కడ్నుంచి వచ్చింది అని విద్యార్థులందరినీ ప్రశ్నించారు శివసుబ్రహ్మణ్య అయ్యర్. ఆ ప్రశ్న చిన్నారి అబ్దుల్ కలాంలో ఉత్సుకతను రేకెత్తించింది, సైన్సు పట్ల ఆసక్తిని పెంచింది. కానీ సరైన జవాబు చెప్పడానికి బాల్యంలో ఉన్న విజ్ఞానం సరిపోలేదు.
చివరికి ఉపాధ్యాయుడు అయ్యర్ తానే జవాబు చెప్పారు. పక్షిని నడిపిస్తున్న శక్తి దాని ప్రాణశక్తి అని, దాని ఇచ్ఛాశక్తే దానికి చోదక శక్తి అని వివరించారు. ఎంతో సులభంగా, సరళంగా ఆయన చెప్పిన జవాబు అందరికీ నచ్చింది. కళ్ల ఎదుట కనపడుతోన్న దృష్టాంతంతో విడమరిచి చెప్పడం వలన బాగా అర్థమైంది. మిగతా విద్యార్థులంతా పక్షి ఎలా ఎగురుతుందన్న అంశం తెలుసుకోవడంతో ఆగిపోయారు. కాని అబ్దుల్ కలాం మాత్రం పక్షితోక ప్రత్యేకత గురించి ఆలోచించడం ప్రారంభించాడు. పక్షితోక పట్టుకుని కలాం ఆలోచనలు పరిగెట్టాయి. పక్షిని స్ఫూర్తిగా తీసుకుని క్షిపణి శాస్త్రవేత్తగా ఎదగాలని చిన్నప్పుడే నిర్ణయించుకున్నాడు కలాం. అందుకు ఎలాంటి చదువులు చదవాలో గురువు అయ్యర్ని అడిగి తెలుసుకున్నాడు. పేదరికం బాధిస్తున్నా పట్టుదలగా చదివి మెరిట్ స్కాలర్షిప్లతో ఏరోనాటికల్ ఇంజనీరింగులో పట్టా పొందాడు. తన కృషిని మరింత కొనసాగించి క్షిపణి శాస్త్రవేత్తగా ఎదిగాడు. బ్యాలిస్టిక్ క్షిపణిని అభివృద్ధి చేసి మిసైల్ మ్యాన్గా కీర్తి పొందారు కలాం. ఇండియన్ ఆర్మీ కోసం సొంతంగా ఓ హెలికాప్టర్ని తయారు చేశారాయన. డాక్టర్ సోమరాజుతో కలిసి హార్ట్ పేషెంట్స్ కోసం స్టెంట్స్ ని రూపొందించారు. గ్రామీణ ప్రాంతాల సేవల కోసం టాబ్లెట్ కంప్యూటర్ని తయారు చేశారు. కలాం చేసిన సేవలకు గుర్తింపుగా భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారత రత్న ఆయనను వరించింది. భారత రాష్ట్రపతిగా దేశానికి విశిష్ట సేవలందించారు. ప్రొఫెసర్, రచయిత, శాస్త్రవేత్తగా ఎన్నో పుస్తకాలు రాశారు. వాటిలో ఆయన ఆత్మకథగా రాసిన వింగ్స్ ఆఫ్ ఫైర్ ఎంతో ప్రఖ్యాతి పొందింది. ఆయన జీవితం ప్రపంచ మానవాళికి స్ఫూర్తి. ఈ విధంగా తన బాల్యంలో పక్షి ఎగిరిన విధానాన్ని నిశితంగా పరిశీలించిన కలాం ఆకాశమే హద్దుగా దేశానికి సేవలు చేసి తన జన్మను చరితార్థం చేసుకున్నారు.